ఒకప్పుడు అధికారాలు మారితే పార్టీలు మారేవి, మంత్రులు ముఖ్యమంత్రులు మాత్రమే మారేవారు, పాలకులు మారేవారు. కానీ ఇప్పుడు మొత్తం ఊరు పేర్లు మారిపోతున్నాయి, జిల్లాల పేర్లు మారిపోతున్నాయి, సంస్థల పేర్లు మారిపోతున్నాయి. అంటే ఎవరు వస్తే వాళ్ళ పేరు పెట్టుకోవడం. ఇప్పుడు తాజాగా అదే, ఇప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా అదే. ఏకంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరే మార్చేశారు కదా ఆయన, దాన్ని తప్పు పట్టారు అప్పుడు అందరూ కూడా. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ పేరు మార్చారు యథావిధిగా. ఇప్పుడు విశాఖ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో వైఎస్ఆర్ పేరు తొలగించేశారు. ఇప్పుడు తాజాగా నగరంలోని పిఎం పాలెం వద్ద ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ACA VDCA అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో మాజీ సీఎం వైఎస్ఆర్ పేరును పాలకవర్గం తొలగించింది. వైఎస్ఆర్ రాష్ట్రానికి అందించిన సేవలను గుర్తుగా అప్పట్లో 2009 సెప్టెంబర్ 14న అప్పటి ఏసీఏ అధ్యక్షుడు గోకరాజు గంగరాజు ఆధ్వర్యంలో ఏసీఏ VDCA స్టేడియాన్ని వైఎస్ఆర్ ఏసీఏ VDCA స్టేడియంగా పేరు మార్చారు. అప్పుడు అన్ని వర్గాల నుంచి మద్దతు లభించింది. తాజాగా టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రధానంగా విశాఖలో వైఎస్ఆర్ గుర్తులు తుడిచేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అందులో భాగంగానే ఇప్పుడు doctor YSR ACA VDCA cricket stadium ముందు డాక్టర్ వైఎస్ఆర్ అనే పేరైతే తొలగించేశారు. తొలగించేసి మిగిలిన బోర్డు అయితే అలాగే ఉంచారు. ఇంకా నయం వీళ్ళు ఏ సిబిఎన్నో లేదంటే ఎన్టీఆర్ అని పెట్టలేదు, పేరు అయితే మాత్రమే తొలగించారు. అదే Jagan గారు అయితే అప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయాన్ని తీసేసి NTR health university YSR health university అని పేరే మార్చేశారు అప్పట్లో. ఎవరు వస్తే వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే చేసింది, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ పేర్లు. ఇప్పుడు ఇంకా ఈ అరాచకం, ఈ సంస్కృతి ఇలా కాకుండా దీనికి ఏమైనా చట్టం తీసుకొస్తే బెటర్. ఆ పేరు అనేది మార్చకుండా ఉండేలాగా, లేదంటే ఇలాగ పార్టీల పేర్లు నాయకుల పేర్లు పెట్టకుండా దీనికి సంబంధించి కూడా ఏమన్నా దేశ జాతీయ నాయకుల పేర్లు, స్వాతంత్ర సమరయోధుల పేర్లు అలాగే ఏమన్నా పెడితే బెటర్ ఏమో. అప్పుడు మార్చడానికి ఉంటే సెంటిమెంట్లు అడ్డొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇలా సొంత పేర్లు పెట్టుకోవడం వల్ల ఆ నాయకుడి పేరు ఎందుకని వీళ్ళు, వీళ్ళ నాయకుడి పేరు ఉండాలని వాళ్ళు, మొత్తం మీద ఈ పేర్లు మార్చే సంస్కృతి ఇంకా ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుందో మరి.